చేనేత గర్జనకు వచ్చిన మా తోటి సహోదరులు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మాది ఈత ముక్కల. నా పేరు మునగాల వెంకట నరసింహారావు. నేను కూడా ఒక పాట పాడదామని స్టేజ్ ఎక్కానండి. మామూలుగా పాటలు పాడటం మాకు అలవాటు.
టైం చూసుకోయ్యా. మేము
సరే,
మీరు అటు ఇటు వెళ్ళండి.
ఎన్నాళ్ళ నుంచో అణగారిపోతున్న చేనేత పరిశ్రమ కోసం మన వాళ్ళు ఇంతమంది, కొన్ని వేల మంది ఇక్కడ హాజరయ్యి మన గర్జన, మన నినాదాన్ని ఏర్పాటు చేసిన మహానుభావులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎన్నాళ్ళే కాపురాలు ఏ చరో సురోమని చేద్దామన్నా, ఎన్నాళ్ళే కాపురాలు నేద్దామన్నా నేతలు లేక నేసిన దానికి కోలిగెత్తక, నేద్దామన్నా నేతలు లేక నేసిన దానికి కూలిగెట్టక, ఆకలి ఆకలి అంటూ నీవు ఆకలి చావుకు గురి అయినావా, ఎన్నాళ్ళీ కాపురాలు. అగ్గిపెట్టెలో మడచిన చీర నేసిన నీకు ఏమి మిగలరా అన్నా నేతన్నా. ఆ అగ్గిపెట్టెలో మడచిన చీర నేసిన నీకు ఏమి ఎక్కెరా, జాతికి పేరు తెచ్చినావురాలు ఏ చరో సురోమని చేద్దామన్నా, ఎన్నాళ్ళే కాపురాలు, ఎన్నాళ్ళే కాపురాలు.